బాగా క్లోజ్, బాగా పరిచయం చేసే మనిషి, మా ఆయనకు పరిచయం ఉంది అని చెప్పారు. ఆయన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పదవి నుంచి దిగిన దాదాపు 6-7 నెలలు అవుతుంది. ఈయనకు ఎప్పటి నుంచి పరిచయము? ముందు నుంచి. ఆ పరిచయం వాడుకొని ఈ ఆపలే ఎందుకు బాబు? అవసరం అనిపించలేదా? ఇప్పుడు వచ్చి నాకు చెప్తున్నావు. అంత నువ్వు ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు యూజ్ చేయలేదు? సీఎంకు పవర్స్ లేవా ఆ పనికి? ఈయన మన బషీర్ నా గురించి నేను చెడ్డేసుకొని తిరిగేటప్పుడు నేను ఇది చేశాను అది చేశాను అంటే వదిలేయాలనా? నేను డబ్బుల గురించి నేను ఇది చేస్తున్నాను అని డబ్బుల గురించి మీరు నాకు ఒక కాగితం చూపెట్టండి. నష్టపరిహారం గురించి నాకు చెందాలే అనేసి ఒక్క కాగితం నేను ఇచ్చినట్టు ఒక్కటి చూపెట్టండి. నేను జమాత్లో నిలబడి నేను క్షమాపణ అడుగుతాను. లేదంటే మీరు అడుగుతారా? ధైర్యం లేదు, ఎందుకంటే వాస్తవం కాదు అది అనేసి. అర్థమైందా? నేను పదే పదే చెప్తున్నాను, ఈ ఇంత పెద్ద ఫ్లైఓవర్ అవసరం లేదు. నేను డెవలప్మెంట్కి నేను వ్యతిరేకం కాదు, డెవలప్మెంట్ కావాలి, ఊరు డెవలప్మెంట్ కావాలనేసి. అర్థమైందా? ఆ ఫ్లైఓవర్ రావద్దని అనేసి నేను చెప్తాను. ఫ్లైఓవర్ అంత పెద్ద తిప్పుకొని పాము తిరిగినట్టు తిరిగి అక్కడ పాడైపోతున్నాయి భూములు. ఇక్కడ ఇంకా వాళ్ళు షారూన్ స్కూల్ దగ్గర ప్లాట్లు వేసుకున్నారు. వాళ్ళు ఏదో పైసలు డబ్బులు జమ చేసేసి వాళ్ళు కొనుక్కొని ఉన్నారు. వాళ్ళకు ఎటు లేకుండా అయిపోయింది 4-5 సంవత్సరాలు. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే కాంపన్సేషన్లో ఆ ఏరియాలో వస్తుందా వాళ్ళకు? బయట ఎక్కడో పోవాలనేసి వాళ్ళు ఇది చేస్తున్నారు. ఎవరు బాధ వాళ్ళకు ఉంటుంది. డబ్బులు ఉట్టిగా వచ్చేయాలి, వచ్చేస్తే తినేయాలి అనేసి బుద్ధి మీది ఉండొచ్చు. బషీర్ ఇంకా నబిరసూల్, మెయిన్ నబిరసూలే నాకు తెలుసు. అర్థమైందా? ఈ బుద్ధులు మానుకో. నేను అక్రమ్ షా బాబా వెనకాల నుంచి తీసుకోండి. ప్రస్తుతం ఉన్న రేషం ఫామ్ ఇప్పుడు గవర్నమెంట్ దీంట్లో ఉంది, పొజిషన్లో ఉంది. ఆ అక్విజిషన్ అవసరం లేదు, ఆ చిన్నగా అయిపోతుంది, ఎవరికి ఏం నష్టం రాదు, మన ఈద్గా ఖబ్రస్తాన్ అంతా మిగులుతుంది అనేసి నేను మాట్లాడుతుంటే ఇవన్నీ తీసుకొచ్చి కుట్రలు, కేసు ఓడిపోయినావు అనేసి ఇవన్నీ తీసుకొచ్చి నేను ఎలగొట్టాలనేసి చూస్తున్నావు.
ఎవడు వచ్చినా నిన్ను భయపడను. ఎందుకంటే ఈ దేశం నాది, ఈ ఊరు నాది. అర్థమైందా? ఈ దేశం ఉన్న రాజ్యాంగంని నేను నమ్ముకుని బతుకుతున్నాను ఈ దేశంలో. నేను పుట్టిన దేశం ఇది. నా రాజ్యాంగం నాకు హక్కిస్తుంది. మీరు చిన్న పిల్లల్లాగా ఆడు పెప్పర్మెంట్ గాడు ఏడుచుకున్నాడు, సార్ ఈయన ముతవల్లి ఎవరి మీద అయినా కేసులు వేసుకుంటారు. ఆయన ఏం చెప్పారు జాయింట్ కలెక్టర్ గారు? ఈ దేశంలో రాజ్యాంగం ఆయనకు హక్కు ఇస్తుంది, ఎవరైనా కేసులు దేనికైనా వేయచ్చు అనేసి. వక్ఫ్ బోర్డు మీకు రూపాయి ఇయ్యలేదు, రూపాయి ఇయ్యలేదు అని చెప్తున్నారు. వక్ఫ్ బోర్డు రూపాయి కాదు, నయా పైసా ఇవ్వదు. చట్టం కనుక్కోండి. నబీ రసూల్, నువ్వైతే చదువుకున్న మనిషి కదా, ఐటీఐ ఏదో చేసినావు కదా, చదువు. వక్ఫ్ బోర్డు ఎవరికైనా హిస్టరీలో చూసుకో, వక్ఫ్ బోర్డు ఎవరికైనా నయా పైసా ఇచ్చిందా అనేసి. మనమే మన ఆదాయంలో 7% వక్ఫ్ బోర్డుకి కట్టాలి. వక్ఫ్ బోర్డు ఆయన చట్టం ప్రకారము మనము మన ప్రార్థన స్థానాలు కాపాడచ్చు. అంత పెద్ద పవర్ఫుల్ చట్టం అది. ఆ చట్ట ప్రకారమే నేను హైకోర్టు వెళ్ళి స్టే ఆర్డర్ తీసుకొచ్చాను. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ని ఆ స్టే ఆర్డర్ ఆపిందంటే ఆ వక్ఫ్ బోర్డు యొక్క పవర్. అర్థమైందా? ఈ వక్ఫ్ యాక్ట్ ఏముంది, ఎంతవరకు మనకు బలం ఇస్తుంది అనేసి కొంచెం ఆలోచించండి. మీరు ఒక చిన్న చెరువుల ఇదే ప్రపంచం అనుకుంటున్నారు, కానీ ప్రపంచం చాలా పెద్దగా ఉంది. మీరు ఒక్కటి ఇది చేస్తే దీని పరిణామాలు వేరే స్టేట్లో వేరే ఇన్స్టిట్యూషన్స్కి జరుగుతాయి. అలా అక్కడ ఇచ్చారు, ఇక్కడ కూలగొట్టొచ్చు, అక్కడ ఇచ్చారు, ఇక్కడ కూలగొట్టొచ్చు అనేసి అన్ని ప్రార్థన సంఘం చేసేస్తారు. ఈ పరిస్థితి రావద్దనేసి ఎంతవరకు సాధ్యమవుతుందో చట్ట ప్రకారమే నేను చేస్తున్నాను. నేను ఎప్పుడు ర్యాలీలు తీయండి, ధర్నాలు చేయండి, అగెయిన్స్ట్ చట్టం చెయ్యండి అనేసి, చట్టకు విరుద్ధం చేయండి అనేసి ఎప్పుడైనా మాట్లాడానా, ఎప్పుడైనా చెప్పానా, ఏమైనా చేశానా? ప్రతి ఒక్కటి చట్ట ప్రకారమే నేను లెటర్లు పోయి ఇచ్చిన అన్నీ చేస్తున్నా. అర్థమైందా? ఇంకోటి, మన కౌన్సిలర్కు పిల్లలు పుట్టలేదు, అది వ్యక్తిగత మాటలు అది ఇది అని చెప్పారు. నిజమే, వ్యక్తిగత మాటలు నేను చెప్పాను దాంట్లో, ఆయన వ్యక్తిగతం అది ఇది చెప్పద్దు. ఆ ఉదాహరణ ఎందుకు ఇచ్చాను? ఆయన వచ్చి దర్గాల దువా చేపించుకొని ఆయన పిల్లలు పుట్టినంటే వలీ మనకు ఏదైనా వచ్చేది ఉంటే అల్లాయే ఇస్తాడు, ఎవరు అల్లా తప్ప ఎవరు ఇవ్వరు. కానీ అల్లాకు చెప్పే, అల్లాకు రాజీ చేసి అల్లా మన నోట్ల బలం ఉండాలి. అది వలీ దగ్గర ఉంటుంది, స్వాముల దగ్గర ఉంటాయి అనేసి నేను చేశానని గొప్పగా చెప్పుకోలేదు. ఆ స్వామిల దువా వల్ల అయిందని చెప్పాను. కావాలంటే ఇంకోసారి ప్లే చేసుకోండి, చూడండి.
ఆ స్వామి యొక్క దువా వల్ల అల్లా నీకు ఇచ్చాడంటే, నువ్వు పవిత్రమైన టోపీ పెట్టుకొని అల్లా నమాజ్ చేస్తుంటే అది ఎంతవరకు నువ్వు ఆ టోపీ పెట్టుకొని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, అది ఎంతవరకు ఇది అనేసి నేను దాని గురించి చెప్పాను. ఆయనకు ఇది చేయడానికి మీరు అనుకున్నట్టు, మీరు చెప్పినట్టు, అనుకున్నట్టు కాదు, మీరు చెప్తున్నారు కదా, మీరు చెప్పినట్టు ఆయనకి నేను అవమానం పరచలేదు. అర్థమైందా? ఆయన ఎప్పటి నుంచో వస్తున్నాడు, పోతున్నాడు, నాకు మంచి. కానీ ఈ మధ్యలోనే మీ మాయ మాటలు విని, ఆ జడిబుట్టి గాడి మాటలు విని, ఆ కాంపౌండ్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి అలా దూరం అయిపోయాడు ఆయన, అంతే. ఆయనకు నేను స్టార్టింగ్ నుంచి అరే తురే నేను మాట్లాడుతుండే, ఏంద్రా కౌన్సిలర్ కౌన్సిలర్ అన్నప్పుడు ఏంద్రా కౌన్సిలర్ అని మాట్లాడుతుండే, అడుగు ఆయనకు. అర్థమైందా? నేను ఎవరికి చిచ్చు పెట్టాలో అది నా సంస్కారం లేదు. చిచ్చు పెట్టి వాళ్ళకి డివైడ్ అండ్ రూల్ అవి మీది. అర్థమైందా? మీరు తీసుకొని ఆ మెయిన్ ఉన్న అది సర్వే నంబర్ 407/2 మీరు అనుకుంటారే బుడంపేట్ అనేసి, ఆ దాని మీద అవన్నీ కథలు చేస్తున్నారు, అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను ఒక్కనితోని పోరాటం కాదు, మీరు కూడా రండి అనేసి. పాత చూడండి వీడియోలు, మీరు కూడా రండి, కలవండి, చేయండి అంటే ఆజంభాయ్ ఒకటే వచ్చాడు కుటాగుల్ల నుంచి, నేను వస్తాను స్వామి అనేసి. కదిరి నుంచి వచ్చారు, వాళ్ళకి చెంచాలు గారు అంటారా? ఎందుకంటే వాళ్ళు వచ్చి దీని గురించి ఫైట్లాడితే, కొట్లాడితే వాళ్ళు చెంచగాళ్ళు. మీరు చెప్పినట్టు డబ్బుకు ఆశపడి నబీ రసూల్ అందరిని చిచ్చు పెడితే వాడు మంచోడు. ఏం సమాధానం చెప్తారు? मौलवी साहब, आपसे गुजारिश है, जामिया मस्जिद कुटागुल्ला के मौलवी साहब, आपसे गुजारिश है, जो मस्जिद में जो बयान करते आप जुमे के दिन, ये दो किताबों का थोड़ा जिक्र करके उसका एक एक थोड़ा पारा बढ़ता ही है उनका, एक एक लेसन उसका। एक मौत का मंजर, दूसरा ख़बर का अजाब। ये मिलते, अगर नहीं है बोले तो बोलो, मैं ला के देता हूँ, हैदराबाद में मिलते हैं। సావు ఎలాగొస్తుంది, ఖబర్లో ఏమేమి అజాబులు అవుతాయి, ये थोड़ा दो चीज़ अल्लाह के वास्ते थोड़ा ये सुनाइए। ये चीज़ों से इबरत हासिल करते लोग। बोलते, फिर अब बोलते, నువ్వు చదువుకో, నీకు నువ్వు చూసుకో అనేసి.
నేను ఏమైనా తప్పుడు మాట్లాడితే మీ సమాధానానికి, మీరు ప్రశ్న చేసిన దానికి నేను సమాధానాలు ఇచ్చాను. అర్థమైందా? నువ్వు అలా మాట్లాడేది ఆయన వీడియోలు ఉన్నాయి, ఇదే యూనిస్లో ఉన్నాయి, చూసుకో. బషీర్ది ఉంది, సలీంది ఉంది, మన కౌన్సిలర్ మొహమ్మద్ హుసేన్ది ఉంది, చూసుకోండి. ఏమేమి మాట్లాడారు, ఏమేమి నా మీద అభాండాలు వేశారు అన్నీ చూసుకోండి, చూసుకొని మాట్లాడండి. నబీ రసూల్ నీకు కూడా చెప్తున్నాను, ఈ మానుకో. నీది నాది వ్యక్తిగతం ఉంటే ఓపెన్గా ఫైట్ చేయి, నేను చేసినట్టు. వీళ్ళని అందరినీ తీసుకొచ్చి వీళ్ళందరినీ ఇది చేయకు, అర్థమైందా? కల్వరియాడు నాకు తెలుసు, ఎందుకంటే వీళ్ళు అనుకున్నది సాధించలేరు. నేను మీరు అందరు కలిసిపోయి వాళ్ళ బలం తక్కువైపోతుందనేసి ఆలోచించి మీకు కల్వరినివ్వరు. నాకు మీరు మీ బలం నాకు కావాలని నేను అడగడం లేదు. నాకు అల్లాహ్ తాలా నా జద్దు బలం నాకు ఇచ్చారు, అల్హమ్దులిల్లా, నేను పోరాడతాను. నాకు పోరాడనీకి రండి అని చెప్పడం లేదు, కలిసిమెలిసి ఉండదాం, దానికేం లేదు, నాకేం లేదు. నాకు మీ పోరాడడానికి మీ బలం కావాలనేసి నేను అడగడం లేదు. ఉండండి, కలిసిమెలిసి ఉండడం, నేను రెడీ. రండి, దర్గాకి రండి, జియారత్ చేయండి. లేదంటే నాకు పిలవండి, నేను వస్తాను. దర్గా జియారత్ కూడా కొంతమంది చేయరు, వాళ్ళు వేరే ఫిర్ఖా నుంచి ఉన్నారు, పర్వాలేదు. అర్థమైందా? నేను ఎప్పటి వరకు నీ ఎవరిని రావద్దు, వీళ్ళు రావద్దు, వీళ్ళు పోవద్దు అని చెప్పలేదు. అది నా వాస్తవం, నా సంస్కారం అది. ఎవరు వచ్చినా నేను నిలబడి మీకు ఇది ఇస్తాను, గౌరవిస్తాను. నా ముంగట ఎవరైనా చేతులు కట్టుకొని నిలబడితే కూడా వాళ్ళకి ఏం చెప్తాను అడగండి, కుర్చీ మీద కూర్చుంటారా లేదా అనేసి నేను నిలబడిపోతున్నా. ముందు మీరు కూర్చోండి, ఆ తర్వాత మాట్లాడదాం. లేదు స్వామి మీ ముంగట కూర్చోలేమని చెప్పే వాళ్ళకు కూడా నేను నస చెప్తాను. అరే నువ్వు ఇక్కడ గౌరవిస్తున్నావు, నమాజ్లో ఏం చేస్తావు అనేసి. నమాజ్లో సఫ్ ఒకటే ఉంటుంది, అక్కడ ఏం చేస్తావు, అక్కడ నేను నిలబడితే నువ్వు నమాజ్ చదవా అని చెప్తాను. ఆ ఉదాహరణ చెప్పి కూర్చోబెడతాను, నా పక్కన కూర్చోబెట్టుకుంటాను. అది నా సంస్కారం. और एक हज़रत आप जो बोले, मैं अकेला नहीं हूँ, मेरे दादियाँ भी हैं, मेरे चाचा के बेटे ही, वो ही, बुलाओ, बुलाइए उनको, बुलाओ, बिल्कुल बुलाओ, उनका भी क्या है, ले मदद करो उनको भी, अगर उनका हक है बिल्कुल मैं छोड़ को जाता हूँ, समझे, उनको बिल्कुल मैं देता हूँ। सबको मालूम है क्या है क्या नहीं। उनको भी बुलाया था, उनको भी इज्जत दिया था पहले उर्स में, उन्होंने क्या कर को गए ये नबी रसूल को पूछो।
समझे? कैसा उन्होंने लड़ को गए, बेइज्जत कर को गए, क्या क्या कर को गए। मैं हर एक को इज्जत देता हूँ, अपने से बड़ को इज्जत देता हूँ। उन्होंने रख लिए, उनको डबल देता हूँ। अगर उन्होंने थोड़ा खिकर लिए, फिर उनका आखिरत देखता हूँ। वैसा आदमी मैं। मुझे मोहब्बत से जीतो, ये डरा को, गुस्से से, इससे, समझे? बिल्कुल नहीं। నాకు ఊరి జనాలతోని ఎవరైనా ఉండని, హిందూ ముస్లిం ఎవరైనా ఉండని, వాళ్ళతోనైనా, ఈ జమాత్, పర్టికులర్ జమాత్, ఈ మనుషులతోని, అక్కడ ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, నేను, నాన్ ముస్లిమ్స్ కూడా వస్తారు, హిందువులు కూడా వస్తారు దర్గాకు. వాళ్ళకి ఎలా మాట్లాడతాను నేను అనేసి వాళ్ళకి అడగండి. ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను, ఎంత ఆయనకు ఇది చేస్తాను, వాళ్ళకు మాట్లాడండి. ఎవరికి నేను భేదం చూడను. సూఫీజం అలాంటిది. సూఫీజం అంటే మత భేదాలు లేవు అనేసి. కానీ ఈ నలుగురు ఐదుగురు కబ్జాకోర్లు ఉన్నారు కదా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ముఖ్యంగా ట్రెజరర్ నబీ రసూల్ ఇన్ని రోజులు ముసుగేసుకొని వెనకాల నుంచి అందరికి ముందరు తోసి వెనకాల నుంచి ఆడుతుండే. ఇప్పుడు కేసు ఓడిపోయినాడు కాబట్టి ఇది పెద్ద ఉద్యమం చేయాలి, లేకుంటే నా ప్రాపర్టీ పోతుంది అనేసి ఇప్పుడు ముసుగు తీసి ముందుకు వచ్చారు. First time in history. నేను దాదాపు 14 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఉన్నాను. First time in history ఇప్పుడు ఫస్ట్ టైం ఈయన వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు మహానుభావుడు. పిల్లల్ని, పెద్దవాళ్ళని, ఆడవాళ్ళని, యూత్ని ఎంత గౌరవించి మాట్లాడతారో వాళ్ళకే అడగండి. నేను మీకు ఇది మీరున్న పదవిలో ఇది సహజం కాదు, అది ఇది అని చెప్తే అదే ఉంది ఖురాన్ షరీఫ్. అల్లా తాలానే చెప్తాడు. अल्लाह ताला क्या फरमाता है? जुल्म करना जितना गुनाह है, जुल्म सहना भी उतना गुनाह है. అంటే ఎవరికైనా కష్టపెట్టడం ఎంత పాపమో, కష్ట సహించేది కూడా అంతే పాపం. నేను ఇప్పటి వరకు ఎవరికైనా నా తరఫు నుంచి నేను కష్టపెట్టిన ఒక్కరిని తీసుకురండి. మీరు చేసిన దానికి నేను రిప్లై ఇచ్చాను ప్రతిసారి. ఇప్పుడు కూడా రిప్లై, ఇది కూడా రిప్లై ఇస్తున్నాను. మీరు చెప్పే మస్జిద్లో కూర్చొని వీడియోలు ఇచ్చారు, నాలుగైదు వీడియోలు వచ్చాయి, దానికి రిప్లైయే ఇస్తున్నాను. నా తరఫు నుంచి నేను సొంత డబ్బా ఎప్పుడు కొట్టుకోను, కొట్టను. అది వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చి నా వాళ్ళు అనుకొని నేను ఇది నడిపిస్తాను. అర్థమైందా? ఉరుసుల లంగర్ చేపిస్తే ప్రతి ఒక్కళ్ళకి తిని పంపించాలి, వాళ్ళ ఇల్లులాగా మెయింటైన్ చేయాలనేసి అక్కడ ఉన్న వాలంటీర్స్కి చెప్తాను, ఎవరి మీద కోపం చేయొద్దు, ఎవరి మీద ఇది చేయొద్దు, వాళ్ళకు రెస్పెక్ట్లో కూర్చోబెట్టి అని భోజనాలు చేయించండి. ఇది వీళ్ళు వచ్చేది బుజురుగ్ కోసం, నా కోసం కాదు, ఆ అన్నం కోసం కాదు, తబరుక్ కోసం వస్తున్నారు అనేసి, ప్రసాదం కోసం వస్తున్నారు. వీళ్ళ ఇంట్లో అన్నం లేదని రావడం లేదు, వీళ్ళు ప్రసాదం తినాలనేసి వస్తున్నారు. ఈ ప్రసాదాన్ని ఎంత గౌరవంగా మనం పెట్టాలి, వాళ్ళకు ఇవ్వాలి అనేసి వాళ్ళకు పెద్ద పెద్ద చెప్తాను నేను. అర్థమైందా? కొంతమంది తాగొచ్చిన గొడవలు చేస్తే దానికి ఏం చేయలేము. ప్రసాదం తినేసి తిననీకి తాగొచ్చి గొడవలు చేస్తారు, వాళ్ళకి ఏం చేస్తాం, బుద్ధి చెప్తాం, తాగొచ్చే ఇది కాదురా అనేసి వానికి. అలాగా అర్థమైందా? ఇవన్నీ మీరు నాది ఒకసారి కళ్ళు మూసుకొని నేను ఎలా ఉంటాను, ఏమేం చేస్తాను, ఏమేమి ఉన్నాయో అన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి నాకు. మీరు రండి, మాట్లాడండి. నేను మాట్లాడడానికి సిద్ధం, ఎప్పుడైనా సిద్ధం. అర్థమైందా? నేను సిద్ధంగా ఉన్నాను. మీరు పిలవండి, ఎక్కడ పిలిస్తే పిలవండి, వస్తాను. <coughs> మీరు నా దగ్గరికి రావాలని కూడా లేదు, మీ దగ్గరికి రావాలని ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తాను. అది కానీ వాస్తవం మాట్లాడతాను. ఈ ప్రార్థన స్థానాలు కూలగొడతారంటే దానికి నేను ఒప్పుకోను. ఈ పాయింట్ మీద మళ్ళీ ప్రార్థన ఏ ఆయనతో నేను మాట్లాడతారని ఈ మన ట్రెజరర్ గారు చెప్తారు, అది కూడా చూసుకోండి. ఫ్యూచర్ చెప్పేస్తున్నాను. నా మీద అభాండాలు వేసి అబద్ధం మాట చెప్పే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ముఖం మీద మసి పెట్టుకొని అద్దం తుడుస్తారు వీళ్ళు. అలాంటి వ్యక్తి, అరే అద్దంలో మసి ఉంది, అద్దంలో మసి ఉంది, ముందు ముఖం కడుక్కోండి, అద్దం నీట్గా చూపిస్తుంది మీ ఏముంది అది. నేను అద్దం చూపిస్తే నా మీద కోపం, దానికి తిప్పేసి ఎలా అంటే అలా వాగేయడం అది. और एक बात, मैं यहाँ हैदराबाद में बैठ को वीडियो देता हूँ, डर को किरको कर को सोचते रहिए। मैं थोड़ा परेशानी में हूँ, मेरे भांजे जो है हैदराबाद में अपोलो हॉस्पिटल में एडमिट ही, थोड़ा बता बेटा, एडमिट ही, प्रूफ के साथ देता हूँ ये भी, समझे? एडमिट ही, थोड़ा इनकी सेहत बहाल होए तो इंशाअल्लाह ताला ज़रूर आता हूँ, तुम्हें कहाँ बुलाए वहाँ आता हूँ। चलो ठीक है। आखिरी दावाना रहमतुल्लाहि रब्बिल आलमीन। आबाद आदाब।